ఈరోజు నేను చేయబోతున్నాను అద్భుతమైన party special very healthy diet recipe and the same time cravings అన్నీ తీర్చేసే రెసిపీ. ఇది అన్ని విధాలా మనకి సెట్ అయ్యేది. నేను డైట్ చేస్తున్నాను రోజులు ఇదే తింటాను. ఫిష్ పాంప్లెన్స్ అంటారు, చైనా గురకలు అంటారు మా మూల మీద. మా పానగల్ ఫ్రెష్ వాటర్ పాండ్ చేపలు ఇవి. జస్ట్ చేప చేప తీసుకున్నాము. ఇది ఒక్కదాంతో అసలు క్రేవింగ్స్ చాలా సాటిస్ఫై అయిపోతాయి. ఐదు చేపలు దగ్గర దగ్గర ముప్పావు కిలో ఉన్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క టీ స్పూన్ వేసేసాను డైరెక్ట్ రెసిపీలోకి. పసుపు ఒక పావు టీ స్పూన్, ఉప్పు తక్కువ వేయాలి, తర్వాత చల్లుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్. కారం వన్ టీ స్పూన్ కన్నా ఎక్కువ, one and half teaspoon. ఒక్క నిమ్మకాయ రసము అండ్ ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ ఇందులోనే వేసేస్తున్నాను. ఈ మసాలా ఒక హాఫ్ ప్యాకెట్ వేస్తున్నా ఐదిటికి. ఇది కేజీ చేపల పైన కేజీ పావు దాకా వస్తుంది. నేను దీనికి వేసేస్తున్నా. ఇందులో నిమ్మరసం ఉంది, ఆయిల్ కూడా ఉంది, కొంచెం ఆయిల్. అసలు ఏం ఆయిల్ లేకుండా కూడా ఇది ఫ్రై చేయొచ్చు, కానీ వేసుకుంటే అదొకటి. ఇప్పుడు దీనికి మంచిగా పట్టించండి చక్కగా ఏ టు జెడ్ ఇట్లా మంచిగా పూసేయండి. ఎంత మ్యారినేట్ అయితే ఆ ఫిష్ అంత టేస్టీగా ఉంటుంది. సో అందులో ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఒక ఇంకొక టూ టీ స్పూన్స్ వేస్తా అంతే. చాలా తొందరగా అయిపోతుంది, పది నిమిషాలు మ్యాక్సిమం. ఆయిల్ కాగింది. ఇది స్కిన్లెస్ చేయించడం మర్చిపోకండి. చేప ఇట్లా ఏమన్నా ఉంటే పూసేయండి, లేయర్ లాగా ఉంటుంది, చక్కగా కాలుతుంది. ఇది ఎవ్రీడే రెసిపీ కింద వాడచ్చు మీరు. దీన్నే మీరు జస్ట్ టూ త్రీ మినిట్సే అయింది, ఒకసారి తిప్పుదామని ఇటు వచ్చిన. త్రీ మినిట్స్ అంతే, ఎందుకంటే మాడకూడదు కదా. యా లైట్గా కాలింది చూడండి. అటు ఇటు ఇటు తిప్పుకోవచ్చు చక్కగా. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచాను, ఎందుకంటే ఉడికిన తర్వాత వేగాలంతే, ఉడకక్కర్లేదు. With a very less oil. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం ఉల్లికాడలు వేస్తున్నాను. బాగుంటుంది ఫ్లేవర్. చేప కదా, నీ సువాసన రాకుండా ఉంటుంది. నేను ఎప్పుడు చేసే పని ఇప్పుడు చేస్తున్నాను. ఉప్పు ఎప్పుడు కూడా తక్కువ వేసుకుంటాం మనం ఆటోమేటిక్గా, ఎందుకంటే చేపకి ఎక్కడ ఉప్పు పట్టదు. పైనంగా లైట్ ఇట్లా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. ఒక చిటికెడు ఉప్పు, అటు ఇటు ఉప్పు చిలకరించాను. ఈ ఆకులు ఉండేటట్టు చూసుకున్నాను సరదాగా, చుట్టానికి కూడా బాగుండాలి కదా. ఇప్పుడు దాంతోపాటు కాలింది చూడండి ఎంత బాగుంటుందో. వెనక్కి తిప్పాం కదా అట్లా. చలో మధ్యలో అది బాగా వేగి కాగి ఉడికి ఉంటుంది. ఇది కూడా ఇట్లాంటి రెండు ఈ రెండు పెట్టుకుంటే మనకి డైటింగ్ సరిపోతుందండి ఒక రోజుకి. ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా. దీనికి ముళ్ళు కూడా మధ్యలో వస్తుంది, తీసుకోవటం ఈజీ మనకి. ఇదంతా ఫ్లెష్ే ఉంటుంది, హ్యాపీగా తినండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలా పెట్టుకోండి వన్ వీక్ ఒకసారి ఒక రెండు మూడు కిలోలు తెప్పించుకొని. లేదు మీకు ఏ ఏ చేప అంటే అపోలో ఫిష్ అని దొరుకుతుంది, దాంతో చేయొచ్చు. పెద్ద పెద్ద పీసెస్ ఉన్నది ఏదైనా బాగానే ఉంటుందండి, ముళ్ళు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు తీసుకోవడం కష్టం అని అంతే. ఇది చూడండి, ఇంట్లో ఒలుచుకొని తినేస్తున్నా.
చేపలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకి చాలా మంచిది అంటారు. ప్రోటీన్ కూడా తినండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలా పెట్టుకోండి, వన్ వీక్ ఒకసారి ఒక రెండు మూడు కిలోలు తెప్పించుకొని హెల్త్ మీ సొంతం. ఆయిల్ తక్కువ వేసుకోండి. ఉండనా మరి? పైన స్కిన్ తీసేయండి. ఇంక చెప్తానే ఉంటాను నేను. ఉంటాను, బాయ్ బాయ్.